హలో అండి, welcome to Nihi vlogs. ఈరోజు నేను పనీర్ బటర్ మసాలా చేస్తున్నాను. దానికోసం ఒక గిన్నెలో వంద గ్రాముల పన్నీర్ అయితే తీసుకొని నేను ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే మూడు మీడియం సైజ్ టమాటాలను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. రెండు ఉల్లిపాయలను అయితే తీసుకొని వాటిని కూడా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. గ్రేవీ కోసం నేను ఇక్కడ పది నుంచి పదిహేను జీడిపప్పు పలుకులను అయితే తీసి పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే ఏడెనిమిది ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. ఎండుమిర్చిలకు తొడని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మసాలా కోసం నేను ఇక్కడ పదిహేను వెల్లుల్లిపాయలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక ఇంచు అల్లం, రెండు బిర్యానీ ఆకులు, మూడు నవ మూడు లవంగాలు, కొంచెం షాజీరా, అలాగే రెండు బిర్యానీ ఆకులు, కొంచెం కసూరి మేతి అయితే తీసుకుంటున్నాను. కసూరి మేతి అంటే ఎండిపోయిన మెంతికూర అండి. ఒక గిన్నెలో వేడి నీళ్ళు తీసుకొని అందులోనే ఎండుమిర్చి అలాగే జీడిపప్పు అయితే వేసుకొని పదిహేను నిమిషాలు నాననివ్వండి. ఇప్పుడు పన్నీర్ని మనం కొంచెం ఉప్పు, కారం, అలాగే అల్లం వెల్లిపాయ వేస్ట్ పేస్ట్ వేసేసి మెత్తగా మ్యారినేట్ చేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని ఆ గిన్నె వేడెక్కిన తర్వాత అందులో ఒక స్పూన్ బటర్ వేసుకోండి. ఈ బటర్ మీకు మోర్లో కానీ డైరీ ఫామ్లో కానీ దొరుకుతుంది. బటర్ వేడెక్కిన తర్వాత ఇందాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ వేసుకొని ఒక రెండు నిమిషాలు వాటిని దోరగా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఆ పన్నీర్ని తీసి మీరు ఒక గిన్నెలో పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే గిన్నెలో ఒక స్పూన్ బటర్ వేసేసుకొని ఇందాక మనం ఏవైతే మసాలా దినుసులు తీసుకున్నామో ఆ మసాలా దినుసులు అన్నీ వేసేసి బాగా వేగనివ్వండి. అలాగే అందులో ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసేసుకోండి. అవి ఒక మూత పెట్టేసి బాగా వేయించుకోండి. వేగిన తర్వాత అందులో కొంచెం పసుపు అలాగే ఉప్పు అయితే వేసేసుకోండి. టమాటాలకు తొక్కు ఊడిపోయేంత మెత్తగా కానివ్వండి. ఇలా బాగా చూసారు కదా, ఇలా అయిపోయిన తర్వాత మనం ఇందాక నానబెట్టుకున్న ఎండుమిర్చి అలాగే జీడిపప్పు పలుకులు అయితే ఇందులో వేసేసుకొని బాగా ఉడకనివ్వండి. చూసారు కదా, ఇలా బాగా మెత్తగా ఉడికిపోయిందనమాట. ఈ ఉడికిపోయిన మిశ్రమాన్ని మీరు ఒక మిక్సీ జార్లోకి తీసుకొని చాలా అంటే చాలా మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. ఎటువంటి తొనకలు లేకుండా బాగా అంటే బాగా మెత్తగా ఉండాలన్నమాట ఈ పేస్ట్. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇప్పుడు బిర్యానీ ఆకు అలాగే ఇందాక మనం ఏదైతే మిశ్రమం మిక్సీ పట్టుకున్నామో ఆ మిశ్రమం వేసేసి అది ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఇందాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకొని ఫ్రై చేసుకున్న పన్నీర్ని కూడా వేసుకోండి. ఇప్పుడు మనం కసూరి మేతి తీసుకొని దాన్ని చేత్తో మెత్తగా మెదుపుకొని దాంట్లో వేసేసుకోండి. గరం మసాలా ఉంటే గరం మసాలా వేసేసుకోండి. దీంట్లో మీరు చివరిగా మీగడ కానీ థిక్ క్రీమ్ కానీ వేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి రెస్టారెంట్ స్టైల్లో.